హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మనము ఏవైనా అయిపోగానే డబ్బాలు మూతలు డబ్బాలు పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ప్రతి దానివల్ల ఉపయోగం ఉంటుందండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనము డేట్స్ డబ్బా మూత తీసుకున్నానండి. డేట్స్ డబ్బాకి ఎక్కడెక్కడైతే మనం హోల్స్ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. బట్టల క్లిప్పులు కూడా పైన హోల్స్ ఉంటాయండి. అలా హోల్స్లోంచి ఒక దారం కూర్చుకొని ముడివేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక బట్టలు ఆరేసుకునే ఒక ఆర్గనైజర్లా తయారు చేసుకుంటున్నాం ఈ డేట్స్ మొత్తం. ఒక 6 క్లిప్పులు తయారు చేసుకోవాలి ఇలా ముడివేసుకొని దారాలు. మనం డేట్స్ డబ్బా మూతకి హోల్స్ పెట్టాలంటే చాకు వేడి చేసి ఇలా టచ్ చేస్తే హోల్ పడిపోతుందండి. ఇప్పుడు ఆ హోల్స్లోంచి దారాలు కూర్చుకొని ఒక ఆర్గనైజర్లా తయారు చేసుకోవచ్చు. ఈ ఆర్గనైజర్ అనేది మనం ఆన్లైన్లో కొంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అదే మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేయొచ్చు. చూడండి, కర్చీఫ్లు, సాక్స్లు, మాస్కులు లాంటివి ఆరేసుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి ఈ ఆర్గనైజర్ అనేది. టిప్ కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. సెకండ్ టిప్ వచ్చేసి మనము ప్లగ్లు అవి ప్లగ్ బాక్స్కే వదిలేకుండా ఇలా బాటిల్ మూతని కట్ చేసుకొని 2 in 1 tape పెట్టుకొని వీటికి ప్లగ్స్ పెట్టుకున్నాం అనుకోండి, కిందకి ఎలాడేసే పని ఉండదు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి రెండు వైపులా. చాకు వేడి చేసి కట్ చేసుకుంటే ఈజీగా కట్ అవుతుందండి. చూడండి, ఇలా పెట్టుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి ఏవైనా డబ్బాలు పగిలిపోయి మూతలు బాగానే ఉన్నాయనుకోండి, ఆ మూతలకి ఇలా రౌండ్గా సర్కిల్ చేసుకొని హోల్ చేసుకోవాలి. మధ్యలో ముక్క తీసేయాలి. తీసేసి మనం ఏమైనా దంచుకునేటప్పుడు చితక్కొట్టుకునేటప్పుడు అందులోంచి బయటికి ఎగిరిపోతూ ఉంటాయి కదా, మిరియాలు లాంటివి, అల్లము, వెల్లుల్లి అలాంటివి దంచుకునేటప్పుడు బయటికి పోతూ ఉంటాయి కదా, ఎగిరిపోతుంటాయి కదా. అలా కాకుండా ఇలా హోల్ చేసుకొని మధ్యలో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, బయటికి ఎగిరే పని ఎగరదు, ఇంకా చాలా చక్కగా మూతలా పనిచేస్తుంది. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ వచ్చేసి మనం ఏదైనా వేస్ట్ డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలకి సైడ్స్ను అడుగున కూడా హోల్స్ పెట్టుకోవాలి. పక్కలంట అడుగున హోల్స్ పెట్టుకుంటే మనం ఏమైనా కాయగూరలు, ఉల్లిపాయలు అవి కట్ చేసేటప్పుడు వాటర్లో తొక్కేసేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు దానిలోంచి అలా వాటర్లో ఇలా తీసే పని లేకుండా ఇలా డబ్బా కన్నాలు పెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి సింక్ దగ్గర, ఈజీగా అందులో వేసేస్తే ఈజీగా వాటర్ అనేది కింద పోతుంది, చెత్త అనేది డబ్బాలో మిగిలిపోతుంది. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.